రైతులకు యూరియా వెంటనే సరఫరా చేయాలి. వామపక్ష పార్టీల ఐక్యత, వామపక్ష పార్టీల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. యూరియా వెంటనే, యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే.
ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి. యూరియా, యూరియా, యూరియా. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే.
వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. రైతులకు వెంటనే యూరియా వెంటనే ఇవ్వాలి.
ఇవాళ వామపక్షాల రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రైతులకందరికీ కూడా యూరియాని కొరత లేకుండా వెంటనే సరఫరా చేయాలని చెప్పేసి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే గార్లదిన్నె మండల పార్టీ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇవాళ మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట యూరియా ఇవ్వాలని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో సిపిఐ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు చెన్నప్ప యాదవ్ గారు మరియు రైతు కూలీ సంఘం అధ్యక్షులు కిష్టాన్న గారు ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది. ఇవాళ మన అనంతపురం జిల్లా వెనుకబడిన జిల్లా, అందులో కరువు ప్రాంతానికి మొట్టమొదటిగా ఉన్నటువంటి జిల్లా. ఇవాళ మన అనంతపురం జిల్లాలో కేవలం ముఖ్యంగా పండిస్తున్నటువంటి పంటలు వరి, మూసంబి అయితే ఇవాళ ఆ రెండు పంటలకి కూడా యూరియా చాలా అవసరమైనది. వీటిని దృష్టిలో పెట్టుకోకుండా ఇవాళ ప్రభుత్వం అంతా కూడా యూరియాని అరకొరగా సప్లై చేస్తా ఉంది. ఆ అరకొర సప్లై చేస్తున్నటువంటిలో కూడా ఇవాళ తెలుగుదేశం నాయకుల గుప్పిట్లో చాలా మటుకు యూరియా బస్తాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా రైతులకి వెంటనే సరఫరా చేయాలని చెప్పేసి వామపక్ష పార్టీలుగా ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ మండలంలో దేశంలోనే ఎక్కువగా మూసంబి పండిస్తున్న ప్రదేశం మండలం ఒక గార్లదిన్నె మండలం మాత్రమే. ఆ మూసంబి పంటకు యూరియా ఖచ్చితంగా కావాలి. ఇప్పుడు మొక్క పింజలు వస్తా ఉన్నాయి మొక్కలకు. వాటికి ఖచ్చితంగా కూడా యూరియా వేయకపోతే పంటలన్నీ కూడా ఎండిపోయే పరిస్థితిలో ఉన్నాయి. వరి కూడా ఈ సంవత్సరం అత్యధికంగా వర్షాలు పడడంతో వరి కూడా ఈ మండలంలో అత్యధికంగా సాగు చేస్తా ఉన్నారు. వరికి సకాలంలో యూరియా అందించకపోతే వరి కూడా అంతా ఎండిపోయే పరిస్థితికి వస్తా ఉంది. ఇవాళ ప్రభుత్వం నాయకులు చెప్తా ఉన్నారు, మేమందరూ కూడా మా ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం, ప్రజలందరికీ కూడా అరకొరక కాకుండా ప్రజలందరికీ ఖచ్చితంగా అందరికీ కూడా అవసరమైనంత వరకు యూరియాను అందిస్తామని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా అధికారులు చెప్తా ఉన్నారు, ఇవాళ యూరియా తక్కువ వాడండి, వాళ్ళ దగ్గర స్టాక్ లేకపోవడంతో ఇవాళ యూరియా తక్కువ వాడండి అని చెప్తా ఉన్నారు. పైగా ఏం చెప్తా ఉన్నారు, కేంద్రం నుంచి ఈసారి చాలా ఎక్కువ 91,000 టన్నుల మెట్రిక్ టన్నులు యూరియా వచ్చిందని చెప్పారు. రాష్ట్రంలో ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఎంతమందికి రైతులు ఇవ్వలేదు అనేది స్పష్టత అధికారుల దగ్గర లేదు. మేము కోరుతా ఉన్నది ఏమిటంటే, ఇవాళ ఏ రైతుకు ఎంత యూరియా ఇచ్చారు ప్రతి గ్రామంలోనూ మీరు డిస్ప్లే చేయాలి, ఆ పట్టిక డిస్ప్లే చేయాలి, ఎంత అవసరమైంది, ఎంత రైతులకు ఇచ్చామనేది ఖచ్చితంగా డిస్ప్లే చేయాలి. ఇవాళ రైతులకు యూరియా అందించకపోతే రాబోయే కాలంలో రైతుల పక్షాన రైతులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈరోజు రైతులు యూరియా అందించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. కానీ ఈరోజు జిల్లాలో వ్యవసాయ శాఖ అధికారులు చెప్పడం ఏమంటే, మన అనంతపురం జిల్లాకి 26,839 మెట్రిక్ టన్నులు అవసరం ఈ ఖరీఫ్లో ఎరువులు అని చెప్పి చెప్పడం జరిగింది. ఏ యూరియా అదే 15,200 క్వింటాలు మాత్రం మెట్రిక్ టన్నులు మాత్రమే ఇక్కడ వచ్చింది. ఇంకా 6,200 మెట్రిక్ టన్నులు అవసరం అని చెప్పి చెప్తున్నారు. అదే మేము ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం వ్యవసాయ శాఖ అధికారులకి, ఇప్పుడు కూడా ఆ ఎరువులు కూడా పంపిణీ చేయాలంటే ఈ క్రాప్ ఆధారంగానే ఎరువులు పంపిణీ చేయాలని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ రోజు నేటికి ఖరీఫ్ ముగుస్తుంది, 10% మాత్రమే ఈ క్రాప్ కంప్లీట్ చేశారు వ్యవసాయ శాఖ అధికారులు. ఇంతవరకు మీరు ఏం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు వ్యవసాయ శాఖ అధికారులు ఏ మండలానికి ఎంత ఎన్ని మెట్రిక్ టన్నులు అవసరమో మీకు తెలియదా? ఖరీఫ్ ప్రణాళికలు రూపొందించలేదా? దాంట్లో రూపొందించకపోవడంలో పూర్తిగా ఈ జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు పూర్తిగా విఫలమైనారు. వాళ్ళని పూర్తిగా ఖండిస్తున్నారు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. జిల్లా వ్యాప్తంగా రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. రైతు సేవా కేంద్రాల్లో యూరియాని అందుబాటులో ఉంచాలి. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా సొసైటీలో మాత్రమే అందుబాటులో ఉంచి ఎవరైతే తెలుగుదేశం నాయకులకు అందుబాటులో ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఎరువులు అందిస్తున్నారు, మిగతా ఎరువులు అందించడం లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నారు, అయ్యా రైతు సేవా కేంద్రం ద్వారా జిల్లా వ్యాప్తంగా అందిస్తున్నాము, ఎవరికి ఎంత అవసరమో అంతవరకు అందిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇంతవరకు కూడా ఒక్క బస్తా కూడా యూరియా రైతు సేవా కేంద్రాలు అందించలేదు.
యూరియా కొరత పైన నిరసన కార్యక్రమం చేస్తున్నాం. రాష్ట్ర కమిటీ వామపక్షాల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీసుల ముందర, ఆర్డీఓ ఆఫీసుల ముందర, నిరసన తెలియజేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇవాళ యూరియా పైన నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా యూరియా ప్రభుత్వమేమో మేము అన్ని జిల్లాలకు అందించినామని చెప్పేసి పేపర్లో బాహాటంగా ప్రకటించడం జరిగింది. కాకపోతే మీరు ఎంత ప్రకటించినారు, గతంలో ఎట్లా వర్షాలు ఉండే, ఎట్లా నీళ్లు ఉండే, ఎట్లా భూమి ఎంత విశాలంగా ఉండే, ఆ భూమిలో ఎంత నీకు సాగు చేసినారని చెప్పేసి ఒక లెక్కలు నీకు వ్యవసాయ శాఖ గుర్తించలేకపోయినటువంటిది మనం గుర్తించాల్సిన పరిస్థితి ఉన్నది. అధికారులు కూడా గుర్తించాలి దాన్ని. ఎందుకంటే గతంలో ఎన్ని ఎకరాలు ఉండేది, ఈ సంవత్సరంలో ఇంకా కొన్ని ఎకరాలు పెంచడం కూడా ఒక కారణం. నీళ్లు విస్తారంగా రావడం, వర్షాలు రావడం అనేది కూడా అది రెండవ కారణం. ఇప్పుడు పై రాష్ట్రాల నుంచి మనకు తుంగభద్ర నుంచి నీళ్లు భారీగా వచ్చి తుంగభద్ర నుంచి నీళ్లు వచ్చినాయి కాబట్టి పంటలు అందరూ కూడా రైతు పంటలు పండించాలని చెప్పేసి అడుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. యూరియా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కొరత చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది మాత్రం మేము ఇచ్చినామని చెప్తా ఉన్నారు. కానీ దళారుల దగ్గర ఉన్నటువంటి పరిస్థితి గోడౌన్లలో అధికార పార్టీ వాళ్ళ దగ్గర కన్సర్న్లో ఉందని చెప్పేసి రెండో పాయింట్ కింద ఇదే అవుతుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం కూడా ఏమి కూడా ఇచ్చినట్టుగా మేము ఇచ్చినామని చెప్పేసి ప్రకటిస్తా ఉన్నటువంటిది. అంటే కక్షపూరితమైనటువంటి కేంద్ర ప్రభుత్వము చేస్తా ఉన్నటువంటిది అనేది స్పష్టంగా అర్థమైపోతున్నది. ఈ రైతుకే రైతు ప్రభుత్వాలని చెప్పి చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కానీ మీరు చేయాల్సిన పని ఏంటి? యూరియా రైతుకు అందియలేరా?